Hi friends, welcome to our channel Praveen Vennu. Don't forget like, share, subscribe our channel.
Hi friends, Shri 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 Nookalamma Terdhamahotsavam సందర్భంగా ఈరోజు ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటూ ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇది మా ఊర్లో ప్రతి ఉగాదికి ఈ నూకాలమ్మ పండగకి జరుపుకుంటారు అనమాట. ప్రతి ఉగాది నా చిన్నప్పటి నుంచి ఈ పండుగ నేను చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ ఈ సంవత్సరం నేను అక్కడికి వెళ్ళలేకపోయినా మా ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో తీసి నాకు పంపించారు. ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. ఇతను వచ్చారు కదా, ఇది ఘట్టం అంటారన్నమాట. ఆ ఘట్టాన్ని మొత్తం ఊరంతా తిప్పి తీసుకొని వచ్చి చివరికి ఆ ఘట్ట ప్లేస్లో పెట్టి అక్కడి నుంచి మళ్ళీ తర్వాత అమ్మవారిని ఊరేగింపులో తీసుకుంటూ మా నూకాలమ్మ గుడి దగ్గరకు తీసుకొని వెళ్తారన్నమాట. అక్కడికి సంబరంతో తీసుకొని వెళ్ళి ఎవరికైనా మొక్కుబడులు ఉంటే వాళ్ళు మొక్కుబడులు తీర్చుకొని చేసుకుంటారన్నమాట. ఇదంతా సాయంత్రం, ఇప్పుడు నైటు బయలుదేరారన్నమాట. అమ్మవారిని ఘట్ట రూపంలో తీసుకుంటూ అమ్మవారి గుడికి సంబరంతో పాటు మిగిలిన వాళ్ళు మొక్కుబడులు తీసుకుని మొక్కులతో తీసుకొని అందరూ మొత్తం అంతా మా వీధి వీధి మా ఊర్లో చాలామంది ఎక్కడ లేని వాళ్ళందరూ వచ్చి ఈ అమ్మవారి పండుగను చేసుకుంటారు. చూడండి, పిల్లవాళ్ళందరూ సరదాగా డ్యాన్సులు చేసుకుంటూ సరదాగా అంతా హ్యాపీగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ వచ్చి చేసుకుంటారన్నమాట. ప్రతి సంవత్సరం ఉగాదికి చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం నేను వెళ్ళలేకపోయాను. చాలా సంవత్సరాల నుంచి కూడా వెళ్ళలేకపోతున్నాను నేను, ఎందుకంటే బయట ఉండడం వల్ల. కానీ ఈ పండుగ అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మన ఫ్యామిలీ వాళ్ళందరూ ఒక్క దగ్గర గ్యాదరింగ్ అయ్యి చేసుకునే పండుగ అనమాట. ఈ పండగ నాకు అంత ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరిని సరదాగా పలకరించుకుంటూ పండుగ చేసుకుంటాం. ఇది మా అమ్మవారి గుడి నూకాలమ్మ తల్లిది. ఈ లైటింగ్స్ చాలా అందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో ఇక వీళ్ళందరూ ఆ అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఆ మొక్కుబడులు పెట్టుకున్నారు కదా, ఆ మొక్కుబడులు తీర్చుకుంటారు. పిల్లవాళ్ళు చూడండి చాలా సరదాగా ఆనందంగా. నా చిన్నప్పుడు కూడా నేను అలాగే సరదాగా డ్యాన్స్ చేసుకుంటూ హ్యాపీగా ఉండేవాడిని. కానీ ఇప్పుడు నేను కొంచెం మిస్ అవుతున్నాను ఈ సంబరాన్ని, ఆనందాన్ని అంతటిని. పర్వాలేదు, కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ దయ వల్ల నేను అక్కడే ఉన్నంత ఫీల్నెస్ నాకు వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, గుడి ముందట ఇక్కడికి వచ్చిన తర్వాత గుడి ముందట అందరికీ అగ్నిగుండం అనేది నడుస్తారన్నమాట. అగ్నిగుండం అంటే మీకు తెలుసు కదా, వేడి వేడి నిప్పుల మీద కాళ్ళు నడుస్తుంటారు. మొక్కుకున్న వాళ్ళు మాత్రం అవి తీర్చుకుంటూ నడుస్తుంటారు. అలాగే ఇలా ఘట్టం అనేది తీసుకొని అమ్మవారి గుడికి వచ్చి అందరూ సరదాగా మొక్కులు తీర్చుకుంటారు. నాకు చాలా ఆనందంగా ఉన్నది ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నందుకు. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. నేను నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా నేను వెళ్ళి నేను లైవ్లో మీకు వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, చాలా పిల్లలందరూ చాలా హ్యాపీగా డ్యాన్సులు చేసుకుంటూ పండుగ చేసుకుంటారు అనమాట. అంతా బాగుంటుంది ఈ పండుగ అనేది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవుతారు.
అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు, బావలు, బామరుదులు, అమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, పిల్లలు, తమ్ముళ్ళు, అక్కలు అందరూ ప్రతి ఒక్కరు గ్యాదర్ అయ్యి చాలా సంబరంగా చేసుకుంటారు అన్నమాట. ప్రతి ఉగాదికి కొత్త అమావాస్య రోజున ఈ అమ్మవారి సంబరాన్ని చేసుకుంటారు. ఉగాది రోజున పండగ చేసుకొని ఆనందంతో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలతో హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటూ please like, share, subscribe my channel Praveen Vennu. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for your supporting.